నాగర్ కర్నూల్ రైలు సాధనకై ప్రజా చైతన్య యాత్ర అన్ని సామాజిక వర్గాల మద్దతు తెలపాలి. NRSS Nagar Kurnool political JAC incharge Dannoju Aravind Chari విజ్ఞప్తి చేశారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో సోమవారం రోజున అంబేద్కర్ చౌరస్తాలో ముఖ్య అతిథిగా ఎన్ఆర్ఎస్ఎస్ ఉపాధ్యక్షులు నీలం కృష్ణ ఆధ్వర్యంలో నాగర్ కర్నూలు రైలు సాధనకై ప్రజా చైతన్య యాత్ర వాల్ పోస్టర్లు విడుదల చేయడం జరిగింది. దీనిలో భాగంగా నాగర్ కర్నూలు జిల్లా ఎన్ఆర్ఎస్ఎస్ ఇన్ఛార్జ్ దన్నోజు అరవింద్ చారి ఈ సందర్భంగా మాట్లాడుతూ వనపర్తి, గద్వాల, మాచర్ల, ఆరేపల్లి, కనుకుంట్ల, గోపాల్పేట, నాగర్ కర్నూలు, కల్వకుర్తి, దేవరకొండ మీదుగా డోర్నకల్ వరకు రావాలని గత 40 సంవత్సరాలుగా పోరాటం జరిగిందని, మధ్యలో కొన్ని అనివార్య కారణాల వలన ఉద్యమం ఆగిందని, మళ్ళీ ఇప్పుడు ముకురాల శ్రీహరి ఆధ్వర్యంలో ఉద్యమం ఉధృతం చేస్తామని అన్నారు.
ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రమైనటువంటి ఈ జిల్లా కేంద్రంలో రైల్వే సాధన చైతన్య యాత్ర వాల్ పోస్టర్ రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ జిల్లా కేంద్రంలో 40 సంవత్సరాల నుంచి ఎంతోమంది మహానుభావులు గద్వాల, మాచర్ల రైల్వే మార్గం ఏర్పాటు కావాలని, కల్వకుర్తి, దేవరకొండ మీదుగా వెళ్ళాలని కొంతకాలంగా ఉద్యమాలు చేశారు. ఆ ఉద్యమాల నేపథ్యంలో కొన్ని అనివార్య కారణాల వల్ల ఆగింది. మరి ముకురాల శ్రీనివాస్ గారు వారి ఆధ్వర్యంలో మరి మళ్ళీ ఈ ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి ఇది ఉద్యమ రూపాన్ని దాల్చి అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు అందరూ ముందుండి ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి, వారి ఎంపీ ఎలక్షన్ల సమయం కాబట్టి గతంలో ఎంతోమంది ఎంపీలను గెలిపించుకున్నాం. రైల్వే మార్గాన్ని సర్వే చేసినాం, మొత్తం అయిపోయింది, ల్యాండ్ ఆడుతున్నారు. కానీ అది పేపర్లకే పరిమితమైంది. కాబట్టి ఆ పేపర్లకే పరిమితం కాకుండా ఎవరైతే ఖచ్చితమైన ఈ డిమాండ్తో ముందుకు వచ్చి ఖచ్చితంగా నెరవేరుస్తాం, రైల్వే లైన్ ఏపిస్తాం అంటే వారికే మద్దతు ఉంటుందని, దీనికోసం అన్ని ఉద్యోగ సంఘాలు కానివ్వండి, అంతా ప్రజా సంఘాలు కానివ్వండి, ప్రతి ఒక్క రంగం ఇందులో పాల్గొని మద్దతు తెలిపి విజయవంతం చేసుకుని నాగర్కర్నూలు జిల్లా కేంద్రానికి ఒక రైల్వే మార్గాన్ని ఏర్పాటు చేసి నూతన మార్గాన్ని ఎంచుకోవాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రైల్వే సాధన సమితి రైల్వే మార్గాన్ని, రైల్వే మార్గాన్ని.